సార్, ఎట్లాంటి జాగ్రత్తలు?
మీరు చూస్తున్నారు కదా జాగ్రత్తలు, గత స్మృతులను నెమరు వేసుకొని అలాంటి ఇబ్బందులు ప్రజలకు కలగకుండా ఈరోజు మా గౌరవ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు ప్రాపర్గా బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్ చూసే వాళ్ళకు, వ్యూవర్స్కు ఫెసిలిటేట్ చేయడం జరిగింది.
కానీ మీరు గతంలో చెప్పినట్టే చిన్నపిల్లల్ని సినిమా బెనిఫిట్ షోలకి వాటికి తీసుకుని రావద్దని చాలా సార్లు చెప్పినా కానీ అలానే చాలా మంది పిల్లలతో కూడా వచ్చారు సార్.
రిటర్న్ పంపించినాం సార్.
దాని
మేము పేరెంట్స్కు మా రిక్వెస్ట్ మేము ఆల్రెడీ చెప్పాము. అది parents they will take care. Okay, thank you.
Raju Naik గారు అలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు చూసి రిటర్న్ పంపించారు సార్.
ఎంతమంది
అది అంటే అది పేరెంట్స్కి ఉండాలండి. మేము ఆల్రెడీ ఇన్ఫామ్ చేశాము. ఆయనక హోర్డింగ్స్, టికెట్ ఉన్న వాళ్ళే లోపలికి రావాలని బయట కూడా పెట్టారు. క్రౌడ్ కంట్రోల్ చేయడానికి అన్ని విధాలా మనము పరిపూర్ణమైన చర్యలు తీసుకొని ఈరోజు మీరే చూస్తున్నారు ఎలా క్రౌడ్ కంట్రోల్ ఏ విధంగా జరిగింది, ఫెసిలిటేషన్ ఏ విధంగా జరిగింది. పాత వీటిలో ఏమైనా ఉన్నదాన్ని ఇటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రజలకు ఈరోజు ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని అందరినీ ప్రాపర్గా పంపించడం జరిగింది.
సినిమా చూసి అల్లరి చేయకుండా వెళ్ళిపోవాలి. అందరూ సమాధానంగా సినిమా చూసి వెళ్ళిపోవాలి. ప్రశాంతంగా వచ్చి చూసుకోవాలి.
ప్రశాంతంగా రావాలి, సినిమా చూసుకోవాలి, వెళ్ళాలి.
సార్ మీరు చెప్పండి, మీరు చిన్నపిల్లలతో వచ్చిన
మా బందోబస్తు ఉంటుందండి ఇక్కడ. మా ఇక్కడ ఎందుకంటే క్రౌడ్ కంట్రోల్, ఇది ఆర్టీసీ క్రాస్ రోడ్, జనసమ్మర్దమైన ప్రాంతము.
పేరెంట్స్ కోరేది అంటే సెకండ్ షోకు చిన్నపిల్లలకు అలౌ లేదని ఆల్రెడీగా.
అన్ని హోటల్స్ అందరూ ఇక్కడ హాస్టల్స్ ఉంటాయి, జన సమ్మర్దంగా ఉంటుంది.
సో వాళ్ళు ఆలోచించాలి పేరెంట్స్ అనేది. ఈయన ఇక్కడికి వచ్చి
ఇక్కడ చిన్న నేరో లైన్స్ ఉంటాయి కాబట్టి మా యొక్క ప్రివెంటివ్ బందోబస్తు ఇక్కడ ఉంటుంది.
లోపల ఫస్ట్ షో అట్లా అల్లరి ఉంటుంది, ఫ్యాన్స్ లొల్లి పెట్టుకుంటారు కాబట్టి రాకుండా ఉండడం
గతంలో జరిగినట్టే.
మీరు చూస్తలేరా? ఆఫీసర్స్ ఉన్నారు.
గతంలో కూడా చాలా ఇన్సిడెంట్ జరిగాయి సార్.
ఎక్కడ గతంలో ఎప్పుడు జరగలేని మేము మొన్న
అదొక ఇన్సిడెంట్ కాకుండా
ఎక్కడ మాకి
సార్ మొత్తం ఎంతమంది పోలీసులతో ఇక్కడ బందోబస్తు నిర్వహిస్తున్నారు?
ఇక్కడ చిక్కడపల్లి పోలీసు అయిన తర్వాత మా డిస్టిక్ మన కమిషనర్ హెడ్ క్వార్టర్ పోలీసు తోటి బందోబస్తు పటిష్టంగా చేసాం. Thank you అందరికీ.
మేము ఎంత చెప్పినా కానీ మీ మీడియా ద్వారా ప్రజలకు పోవాలి. ఏ సినిమా అయినా కానీ అందరూ ఫ్యామిలీస్తోనే వస్తారు. అందరూ ప్రశాంతంగా చూసుకొని వెళ్తే వాళ్ళ వాళ్ళ ఇంటికి చేరుకుంటే మంచిది.
ఏమో మీరు ఎవరు?
ఇక్కడికి వచ్చినప్పుడు లోపల చాలామంది అల్లరి పెడుతుంటారు. కాబట్టి మీ ద్వారా మేము కోరుకునేది ఏంటంటే, రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వచ్చే ఎవరైనా అభిమానులు కావచ్చు, ఫ్యామిలీస్ కావచ్చు, మంచిగా వచ్చి చూసుకొని వాళ్ళకి మేము ఫెసిలిటీస్ కల్పిస్తాము. అన్ని విధాలుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో వాళ్ళు రిటర్న్ కూడా అదే విధంగా వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
సార్, మొత్తం మీకే ఇక్కడ బాధ్యత అప్పగించారంట మీరు లాస్ట్ టైం మంచిగా.
లేదు, మన దగ్గర ఎలాంటి సంఘటనలు జరగవు. మీరందరూ మాకు కోఆపరేట్ చేసారు. Thank you everyone.